మరొక ముఖ్యమైన వార్త ఇక్కడ మనం గమనించాలి. మే ఏడవ తారీఖున మూడవ దశ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. తొంభై నాలుగు నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. అందులో నలభై మూడు స్థానాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. దానికి కారణం ఏంటంటే పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో చాలామందికి నేర చరిత్రలు ఉంది. క్రిమినల్స్ ఎక్కువగా పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళని జనం గెలిపిస్తూ ఉన్నాం, మనం గెలిపిస్తూ ఉన్నాం. క్రిమినల్ కేసులు, మర్డర్ కేసులు, మానభంగాల కేసులు, అక్రమ ఆస్తుల కేసులు, ఎన్నో రకాలైనటువంటి కేసులు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్నారు, ఇంక్లూడింగ్ బీజేపీ. సార్వత్రిక ఎన్నికల మూడవ దశలో పన్నెండు పన్నెండు రాష్ట్రాల్లోని తొంభై నాలుగు నియోజకవర్గాల్లో మే ఏడున పోలింగ్ జరగబోతోంది. ఇందులో నలభై మూడు స్థానాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. అంటే ఈ స్థానాల నుంచి పోటీ చేసే అభ్యర్థులలో ముగ్గురికి పైగా నేర చరిత్రలు ఉన్నారు. ఈసారి పోటీ చేయబోయే మొత్తం అభ్యర్థుల్లో పద్దెనిమిది శాతం మందిపై క్రిమినల్ కేసులు ఉన్నట్లుగా ఏడీఆర్ నివేదించింది. తొంభై నాలుగు స్థానాల నుంచి పదమూడు వందల ఇరవై ఐదు మంది బరిలో నిలిచారు. వీరిలో రెండు వందల నలభై నాలుగు మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయని నేషనల్ ఎలక్షన్ వాచ్ ఏడీఆర్ పేర్కొన్నాయి. రెండు వందల నలభై నాలుగు మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయంట. నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులపై తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉండగా ఐదుగురిపై హత్య కేసులు, ముప్పై ఎనిమిది మందిపై అత్యాచారంతో పాటుగా మహిళలపై నేరాలకు పాల్పడిన కేసులు ఉన్నాయని ఏడీఆర్ నివేదిక పేర్కొంది. మరి వీళ్ళపైన ఇన్ని ఆరోపణలున్నా వీళ్ళెందుకు పోటీ చేయగలుగుతున్నారు అంటే చాలా చిన్న లాజిక్కే. ఆరోపణలు ఉండటం వేరు, ఆరోపణలు ఉన్నంతకాలం లేదా విచారణ జరుగుతున్నంతకాలం వారంతా నిందితులే, దోషులు కారు. వన్స్ వన్స్ దోషిగా మారి జైలు శిక్ష పడితే అప్పుడు వారు ఈ పోటీకి అనర్హులవుతారు. కానీ మన న్యాయ వ్యవస్థ తీరు ఎలా ఉంటుంది? ఒక కేసు విచారణకు మొదలుపెట్టి దాని మీద తుది తీర్పు ఇవ్వడానికి మినిమం ఒక రెండు మూడు దశాబ్దాల కాలం పడుతుంది. మనం పుట్టక మునుపు ఉన్నటువంటి కేసులు ఈ మధ్య తీర్పులు వస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. దాని పూర్వాపరాలు కూడా మనకు తెలియవు. ఓహో, ఇది ఫలానా నైన్టీన్ సెవెంటీస్ కేసా, ఇప్పుడు వచ్చిందా తీర్పు అని. ఇంత దౌర్భాగ్యకరమైన పరిస్థితులు అన్ని రంగాల్లో అలా ఉంది, అన్ని విభాగాల్లో అలాగే ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు పేటరేగిపోతూ ఉన్నారు చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని బేస్ చేసుకొని. అలాగే నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులపై అంటే ఆల్మోస్ట్ పదమూడు శాతం అభ్యర్థులపై తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉండగా ఐదుగురిపై హత్య కేసులు, మహిళలపై నేరాలకు పాల్పడిన కేసులు ఉన్నాయని ఏడీఆర్ నివేదిక పేర్కొంది. పదిహేడు మందిపై విద్వేష ప్రసంగాలు చేసినట్లు కేసులు ఉన్నాయని తేల్చింది. నేర చరిత్రైన అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేస్తున్న ఎనభై రెండు మందిలో ఇరవై ఏడు శాతం అంటే ఇరవై రెండు మంది ఉండగా కాంగ్రెస్ నుంచి అరవై ఎనిమిది మందిలో ముప్పై ఎనిమిది శాతం అంటే ఇరవై ఆరు మంది ఉన్నట్లుగా వెల్లడైంది. అలాగే అన్ని పార్టీల్లో కూడా అంతే స్థాయిలో ఏంటది శివసేన యూబీటీ అభ్యర్థుల్లో ఎనభై శాతం, ఎన్సీపీ శరద్ పవార్లో పవార్ సంబంధించిన దాంట్లో అరవై ఏడు శాతం, సమాజ్వాదీ పార్టీలో యాభై శాతం, జనతాదళ్లో ముప్పై మూడు శాతం, ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్లో పదిహేడు శాతం మంది అభ్యర్థులపై క్రిమినల్ కేసులు ఉన్నట్లుగా పేర్కొంది. ముగ్గురు లేక అంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులపై క్రిమినల్ కేసులు ఉన్న స్థానాల్లో రెడ్ అలర్ట్ ప్రకటిస్తారు. అందుకని చెప్పేసి ఈ నలభై మూడు స్థానాల్లో రెడ్ అలర్ట్ ప్రకటిస్తూ ఉన్నారు. అక్కడ కొంచెం ఎక్కువగా ఈ పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు ఉంటాయి. అలాగే ఇరవై తొమ్మిది శాతం మంది పోటీ చేసే వారిలో కోటీశ్వర్లు ఉన్నారు, నలభై నాలుగు శాతం మంది విద్యావంతులు ఉన్నారు, తొమ్మిది శాతమే ఇందులో మహిళలు ఉన్నారు అని కూడా ఈ కథనం మనకు చెప్తోంది.